రేయ్, ఎక్కడి నుంచి రా సౌండ్?
డిక్కీ. అజయ్,
అమ్మో, నల్ల కోతి. కోతి కాదు, మనిషి. ఎవరు నువ్వు? ఏం కావాలి? వదులు.
రెస్ట్ కావాలా?
దండ పెడతాను, నువ్వెవరో మాకు తెలియదు. రేయ్, కావాల్సిన నీ కొత్త బట్టలు కొనిస్తాను, ప్యాంట్ కూడా కొనిస్తాను, కొత్త అండర్వేర్ కూడా కొనిస్తాను. నన్ను వదలరా. ఆగండ్రా.
రేయ్, you call Bava gang here. I leave. Underwear,
అండర్వేరా?
underwear.
అండర్వేరా?
అర్థమైందా? అండర్స్టాండ్.
ఓ understand underwear.
అది
You English good, very English sir. Super sir, super sir. Underwear sir, big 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 underwear sir. <laughs> Call call Baba batch.
ఎవడరాడు వచ్చి ఒళ్ళంతా ఓనం చేసి ఇలా వెళ్ళిపోయాడు? అసలు ఏం జరుగుతుందిరా మనకి?
ఏమోరా, పోలీస్ స్టేషన్కి వెళ్దాం.
ఈ మ్యాగ్నెట్ ఒకట్రా దుబ్బేస్తున్నాడు.
హలో హలో, లిఫ్ట్ చేయట్లేదు సార్.
జవ్వా.
సార్ మళ్ళీ చేస్తాను సార్, అలా ఊగుతూ చూడకండి సార్.
ఏ ఒక విషయం దాచానురా.
ఏంట్రా అది?
నిన్న రాత్రి మందు కొన్నప్పుడు షాపు బయటవాడు పౌడర్ ఇచ్చి డబుల్ కిక్ అని చెప్తే కొని కలిపేశానురా. అది అంత భయంకరమైన డ్రగ్ అని నాకు తెలీదురా.
అసలు బుద్ధుతారా నీకు?
వద్దురా
ఇప్పుడేమైందో చూడు, అజయ్ ఇక్కడ కనిపించట్లేదు. నా పళ్ళు దొబ్బింది. ఎవరో భజనాన్ని పిలిచేస్తున్నాను.
రాయ్, సమీరాన్ని అలాగనొద్దు.
మరేమనమంటావు? జీవితం దొబ్బింది ఇక్కడ.
మామా, నేను బిజీగా ఉన్నాను, తర్వాత చేస్తాను చెప్పానా? పెట్టే ఫోను.
అబ్బో బిజీగా ఉన్నారంట సార్, సీరియస్ అవుతున్నారు.
You friends busy అంటే I no work, I no song.
పని పాట లేదనుకుంటున్నావా?
నేను అట్లా అనుకోలేదు sir. I know not sir, not.
Ray, cut this guy pieces and throw him కాకులు గతులు.
ఇది అర్థమైంది సార్.
వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసింది సార్.
ఒరే అల్లుడు నువ్వా?
Hey, me Goa king, my tiger, baby of the palace. అలాంటిది నా బేబీని you all die.
అరే ఈడు ఇంగ్లీష్ మెంటలగాడు, ఇంగ్లీష్ బాగా మాట్లాడుతూ వదిలేస్తాడు రే. ఇంగ్లీష్లో ఒక చూపు చూడ.
What?
Sir వీడు ఇంగ్లీష్ పిస్తా, బాగా పిస్తా, బాదం పిస్తా. Speak well.
Yes sir. I big pista. I big pista in English sir. I can talk English, I can walk English, I can laugh English sir. English is a very funny language sir. It has lot of rhymes, rhythms and uh, poems.
ఈ dialogue.
English is the fashion of the Christ.
Uh, Conditions of the concentration of the conjunction of the injection, sir. Injections are the irritation. Uh, temptation, frustration are all over the nation, sir. Because conditions of constipation and productions are predominations. These are leads to the uh, injection of the irritation of the it's of the decaffeination of the uh, distraction of demolition of the coffee decoction, sir.
I like English.
Me too sir.
Ah, you like English and I like. <laughs> I you leave.
Thank you sir. Going.
Thank you. Hey, now you all bring tiger home. Why smiling?
You know underwear sir. Wait.
Uh,
You not underwear underwear. Mudra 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 batch sir.
Uh?
Ah, I give one idea sir.
Oh.
Brilliant brilliant idea.
What?
You take one person from them.
Uh-huh.
Two persons will come with tiger. Tiger home.
Good idea.
<laughs> Idea sir.
I will take.
Yeah.
Uh,
Take take sir one take.
I will take Mama.
Super super.
I like Mama.
రే, ఈ పులినాడి దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలరా?
రే, నా దగ్గర పంట ఆపరేషన్కి వాడే మత్తు టాబ్లెట్స్ ఉన్నాయరా. అది కానీ పులికిచ్చావనుకో టూ అవర్స్ వరకు లేవదురా.
కానీ పులికి టాబ్లెట్ ఇవ్వడం ఎలారా?
రే
ఒకటి, రెండు, త్రీ, ఫోర్ ఫోర్ ఫోర్.
ఫోర్
రే పులి జాగ్రత్త, అలా తీసి వేసి వచ్చేయ్. జాగ్రత్త.
అరే ఇంకో టెన్ మినిట్స్లో పులి ఫ్లాట్.
ఏ తిన్నగా నుంచోలేవా?
ఏమయ్యా, చిన్నపిల్లడి మీద విసుకోవడానికి సిగ్గుగా లేదు? అంతకు చూడకూడదు ఏముంది అందులో?
పులి ఉంది.
ఆ, పులుందా? ఏంగేం కాదు, పిల్లోడు వీడు, నేను కాదు. కామెడీలు చెయ్యకు.
సరే, అంత ముచ్చటగా ఉంటే మీరే చూసుకోండి.
ఏమండి, వద్దు, ప్లీజ్.
అమ్మ, పులి!
పులిరాజాగడి ప్యాలెస్ ఏంట్రా వైట్ హౌస్ లాగా ఇంత పెద్దదిగా ఉంది?
సార్, మీకు చెప్పినట్టుగానే మీ పులి బేబీని మీ వాళ్ళకి అప్పచెప్పేశాను సార్. మేము వెళ్తాం సార్.
పులి జాగ్రత్త.
రేయ్
సార్.
కూర్చోరా.
సెట్. రిమోట్ తీసుకో, టీవీ ఆన్ చేయి.
ప్రోమో అదిరింది.
ఛానల్ మార్చు, రాత్రి సినిమా ఇంకా అదురుతుంది.
చాలా విచిత్రంగా మాట్లాడుకుంటారా?
రే బావా, అజయ్ రా.
వాడు బాగానే ఉన్నాడు రా. అమ్మయ్యా సార్, ఇది మా బెస్ట్ ఫ్రెండ్ సార్. మీ ఏ పని చేసినా నలుగురు కలిసే చేస్తాం.
ఇంకా చూడు.
రేయ్ నేను రా sir, first time on T V sir, thank you sir.
పర్వాలేదు మా.
రే ఇప్పుడు ఏంట్రా కంట్రోల్ చేసుకోలేకపోతున్నావా?
కంట్రోల్ చేసుకోవచ్చురా, ఓపెన్ ఏరియాలో పోసి చాలా రోజులైంది. రేపు రాయల్ బై చంద్రు నా తీర్థంతోనే స్నానం.
సెట్.
పనిష్మెంట్ ఏంటో చెప్తే.
స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి స్నానం చేయి.
అంతేనా sir? Oh thank you sir.
Sir, వాడు అంత పెద్ద తప్పు చేశాడు, వాడికి ఇంత చిన్న శిక్ష.
Last night all my workers swimming పూల్లో పోసారు. చూడు,
రే వీడు పెద్ద పిల్లిని పెంచుతున్నాడు రా.
అవునరా, పెద్ద పిల్లి.
చాలా బాగుంది. పాపం, దానికి ఏమైనా పెడదామా?
మన దగ్గర ఉన్న ఈ మంత్ తప్ప ఈ మందే పట్టేద్దామా?
రే మందా?
మనం తాగట్లేదా? పాపం పిల్లిరా, అది కూడా తాగుతుంది. షేర్ చేద్దాం.
Okay okay, cheers cheers.
తాగు తాగు పిల్లి తాగు. అది మందులో
పులికి మందు కొట్టించారా?
అవును.
Imported liquor sir.
Shiva, నాకు ఈ పిల్లి కావాలి.
Don't worry baby, ఆ పిల్లిని తీసుకెళ్ళిపోదాం.
ఆహా.
రే మీరు కూడా రండిరా. సార్ సూపర్ సార్, చాలా ఫ్రెష్ అయిపోయాను, మీరు మిస్ అయిపోయారు.
సార్.
ఏయ్ ఏయ్, డిస్టెన్స్.
క్లోరిన్ కొంచెం ఎక్కువ అయినట్టు ఉంది సార్.
నాన్న, అది క్లోరిన్ కాదు నాన్న, యూరిన్.
యూరినా?
అదేరా నైట్ నువ్వు పో.
జోకర్ అవుట్.
ఉంటా సార్. రై మ్యాగ్నెట్ మామ వచ్చే లోపల జంప్ అయిపోతాం రండి.
సార్, పులిని పెంచుతున్నారు, పాముని పెంచుతున్నారు, మరి ఈగ అంటే ఎందుకు భయపడుతున్నారు?
ఆ ఈగ వల్లేరా నేను ఇక్కడున్నాను.
రాత్రి నా పెళ్ళిలో ఉన్న వాళ్ళందరూ పులిరాజా గారి ప్యాలెస్కి వెళ్ళినట్టు టీవీలో చూసాం.
ఒక్క గీత తప్ప.
రే బాబా, ఏం చూస్తున్నావురా?
గీత ఫోటోరా, ఆ ఏటీఎం జాక్సన్ దగ్గర కొట్టేశాను. గీత, ఎక్కడున్నా నువ్వు?